Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? యాక్చువల్గా ఫస్ట్ టైం అండి ఇట్లా మాట్లాడేది. వీడియోలో అక్కడక్కడ ఫేస్ కనిపిస్తుంది కానీ పెద్దగా అయితే ఫేస్ కనిపించదు. ఇట్లా మాట్లాడడం అయితే ఇదే ఫస్ట్ టైము. అండ్ తమ్నైల్లో మీరు చూస్తుంటారు, నాకు యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ అయితే వచ్చింది. దీని వెనక చాలా హార్డ్ వర్క్ అయితే ఉంటుందండి. బట్ దానికి రిజల్ట్ అయితే అంత త్వరగా అయితే రాదు. నాది ఛానల్ మోనిటైజ్ అయితే 5 మంత్స్ అయిపోతుందండి, అయిపోయింది. మోనిటైజేషన్ అయిన తర్వాత మనకి 1000 రూపీస్ రెవెన్యూ చూపించినంత వరకు కూడా మనకి యాడ్సెన్స్ పిన్ నెంబర్ ఏదో అంటారు కదా, అదైతే రాదు. 1000 రూపీస్ అయ్యాక వస్తుంది. మనకి అమౌంట్ అనేది 10,000 అయ్యాక వస్తుంది. ఇదేంటంటే మనకి మోనిటైజేషన్ అనేది ఒకటి వీడియోస్ ద్వారా అవుతుంది, అనదర్ ఏంటంటే షార్ట్స్ ద్వారా అవుతుందండి. షార్ట్స్ ద్వారా అయితే అవ్వదు అని నాకు క్లారిటీ వచ్చేసింది. ఎందుకంటే వితిన్ 90 days 1 crore views రావాలంట. అది కొంతమందికి లక్ ఉంటుందండి. వాళ్ళు ఏంటంటే స్టార్టింగ్లోనే ల్యాక్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో వాళ్ళకి అయితే మోనిటైజేషన్ అయిపోతుంది తొందరగానే, వితిన్ 1 ఇయర్లోనే వాళ్ళకి మోనిటైజేషన్ అయిపోతుంది. అండ్ నాది ఎలా అంటే నాదైతే వీడియోస్ ద్వారానే అయ్యిందండి. నాది ఒక వీడియో అయితే వైరల్ అయ్యింది. వైరల్ అంటే ల్యాక్స్ మీద ఏం కాదులేండి, 60,000 వ్యూస్ అయితే వచ్చాయి వీడియోకి. సో ఇంకా నేను వీడియోసే బెస్ట్ ఏమో, ఇంకా వీడియోస్ త్రూనే వెళ్తే మోనిటైజేషన్ అవుతుంది అనుకున్నాను. ఒక థింగ్ చెప్పాలంటే చాలామంది సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే వచ్చేస్తుంది అనుకుంటారండి. అస్సలు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నా మనకి ఏం మోనిటైజేషన్ కాదు, మనకి డబ్బులు వచ్చేయడం అలాంటిది ఏమి ఉండదండి. సబ్స్క్రైబర్స్ మనకి 1000 ఉంటే చాలు, దానివల్ల ఇంక మనకేం యూజ్ ఏమి ఉండదు. సిల్వర్ బటన్, గోల్డ్ బటన్ అంటారు కదా, అవి వస్తాయి సబ్స్క్రైబర్స్కి అంతే, ఇంకేమీ కాదు. మనకి యూట్యూబ్ నుంచి అమౌంట్ కావాలంటే వ్యూస్ ఉండాలండి, కంపల్సరీగా వ్యూస్ ఉండాలి. లైక్స్ ద్వారా కూడా ఏం కాదు. లైక్స్ ఎందుకు యూజ్ అవుతాయంటే మ్యాక్సిమం పీపుల్ లైక్స్ కొడితే ఏంటంటే మన వీడియో అనేది ఇంకా రీచ్ అవుతుంది, అందరికీ రీచ్ అవుతుంది. ఒక 2-3 మెంబర్స్ అట, ఒక 200-300 మెంబర్స్కే కాకుండా ఎన్ని లైక్స్ వస్తే అంత మ్యాక్సిమం పీపుల్కి అయితే రీచ్ అవుతుందండి. సో నా ఛానల్ అయితే వీడియోస్ ద్వారానే ముందుకు వెళ్ళింది. నాకు 4000 వాచింగ్ అవర్స్ మనకు తెలిసిన విషయమే కదా. వీడియోస్ ద్వారా వెళ్ళాను కనుక నాకు అప్పటికి 1000 సబ్స్క్రైబర్స్ ఉండేవారు, 4000 వాచింగ్ అవర్స్ ఉండేవి. సో నా ఛానల్ మోనిటైజేషన్ అయింది. మోనిటైజేషన్ అయిన తర్వాత నాకు 5 మంత్స్ పట్టింది. యాక్చువల్గా నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అవబోతుంది. అక్టోబర్లో స్టార్ట్ చేశాను దసరాకి.
అండ్ 5 మంత్స్కే monetisation అయిపోయిందిలేండి. అండ్ నాకు దాంట్లో 1000 రూపీస్ యాడ్ అవ్వడానికి ఇంకొక 5 మంత్స్ పట్టింది. ఎందుకంటే నా వీడియోస్కి అయితే అస్సలు వ్యూసే రావండి. ఈ 1000 రూపీస్ అని యాడ్ అయిందంటే షార్ట్స్ ద్వారానేని, ఎందుకో తెలియదు వీడియోస్కి అయితే అస్సలు వ్యూస్ ఉండవండి. అండ్ ఈ మధ్యనైతే యూట్యూబ్ అసలు నా వీడియోస్ని మ్యాక్సిమం పీపుల్కి రికమెండ్ చేయట్లేదు. రీజన్ ఏంటనేది నేను తెగ సెర్చ్ చేస్తూనే ఉన్నాను. అంటే యూట్యూబ్లో చాలామంది చెప్తారు కదా, నాకు దానికి ఆన్సర్ అయితే తెలియట్లేదు, దానికి సొల్యూషన్ ఏంటనేది నాకు అర్థం కావట్లేదు. అంటే కంటెంట్లో ఏమైనా రాంగ్ ఉందా అంటే ఏముంటుందండి, నార్మల్ హౌస్ వైఫ్ అంటే ఏంటి కంటెంట్స్ ఉంటాయి, పూజలు ఉంటాయి, పూజ చేయడం, ఇంటిని క్లీన్ చేసుకోవడం, పిల్లలకి లంచ్ బాక్స్, కిచెన్ ఇవే ఉంటాయి. అండ్ అనదర్ థింగ్ ఏంటంటే ఇంకా నేను సెర్చ్ చేస్తే నాకేం తెలిసిందంటే ఎవ్రీడే వీడియోస్ పెడితే మ్యాక్సిమం పీపుల్కి రికమెండ్ చేస్తుంది యూట్యూబ్ అని. But as a housewife everyday videos అంటే చాలా కష్టం అండి. ఎవ్రీడే వీడియోస్ అంటే కుదరదండి, నాకైతే కుదరదు. ఎందుకంటే ఇల్లు అంతా నేనే చూసుకోవాలి, పిల్లలు, మా వారు, ఇదంతాను నేను మ్యాక్సిమం ఇంక ఎవ్రీడే వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేస్తే పిల్లల స్టడీస్ అవాయిడ్ చేయవలసి వస్తుంది, ఇంట్లో పనులు అవాయిడ్ చేయవలసి వస్తుంది, పిల్లల్ని కూడా అవాయిడ్ చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఏది పడితే అదే వీడియో తీసైతే నేను పెట్టలేనండి. ఏదో కాస్త కూస్తో కంటెంట్ ఉండి ఓకే వీడియో బాగుంది అంటేనే నేను పెట్టగలను, లేదంటే నేను పెట్టలేనండి. ఎందుకో కొంచెం షై ఫీల్ వచ్చేస్తుంది, ఏమి లేనిది కంటెంట్ ఏం పెడతాము, చూసే వాళ్ళకైనా అట్లీస్ట్ నచ్చాలి కదా అని. సో అందుకని నేనైతే ఎవ్రీడే పెట్టాను, 2 డేస్కి 2 డేస్కి పెడుతుంటాను. షార్ట్స్ అయితే మాత్రం ఎవ్రీడే పెడుతుంటానండి. నా ఓన్వి పెడుతుంటాను, వేరే వాళ్ళకి కూడా పెడుతుంటాను కామెడీవి. సో ఇట్లా అయితే స్టార్ట్ అయింది నా యూట్యూబ్ జర్నీ. సో ఇప్పటికైతే 1000 వచ్చింది కనుక నాకు ఈ గూగుల్ యాడ్సెన్స్ అనేది అయితే వచ్చేసింది. మళ్ళీ నాకు అమౌంట్ రావాలని అంటే నాకు తెలిసి 2 ఇయర్స్ అయితే పట్టేస్తుంది అనుకుంటాను. ఎందుకంటే నా వీడియోస్కి అంటే జస్ట్ లాస్ట్ ఒక 7 వీడియోస్ నుంచి 100, 70, 110 ఇట్లా వ్యూస్ వస్తున్నాయి. దీనికి ఏం అమౌంట్ యాడ్ అవ్వదండి. ఎంత యాడ్ అవుతుందో చెప్పాలా, షాక్ అయిపోతారు. 2 రూపీస్, 3 రూపీస్ ఇట్లా యాడ్ అవుతుంది. నార్మల్గా మనకి యూట్యూబ్లో ఏం చెప్తారంటే 1K అంటే 1000 వ్యూస్కి 86 రూపీస్ యాడ్ అవుతుంది అని అంటారు. కానీ అట్లా కూడా యాడ్ అవ్వదండి. ఎందుకంటే నాది monetisation అయ్యాక కొన్ని వీడియోస్ 5Kకి 1Kకి అయితే వెళ్ళాయి. వాటికి నేను అనుకున్నాను అంటే ఓకే ఒక 400 అట్లా, అంటే ఇప్పుడు 5K వచ్చింది అంటే 1Kకి 86 అమౌంట్ అయితే కొంచెం ఒక 300 400 అయితే యాడ్ అయ్యి ఉంటుంది ఒక వీడియోకి అనుకున్నాను. బట్ ఓపెన్ చేసి చూస్తే 15 rupees, 30 rupees, 35 rupees ఇట్లా ఉన్నాయి. సో అప్పుడు అర్థమైంది. సో అమౌంట్ రావడం అనేది చాలా హార్డ్ అనే చెప్పాలి, చాలా కష్టం అనే చెప్పాలి. అంత తొందరగా అయితే రావు. సో ఎక్కువ లైక్స్ కొడుతుంటే ఏంటంటే మన వీడియో అనేది మ్యాక్సిమం పీపుల్కి రీచ్ అవుతుంది. సో అప్పుడు మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయి. మనకి యూట్యూబ్ monetisation అవ్వాలి అని అంటే వీడియోలో 4000 అవర్స్ ఉండాలి, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి. లేదు షార్ట్స్ ద్వారా వెళ్తాము అని అంటే వితిన్ 9 మంత్స్లో 1 crore views ఉండాలి, సబ్స్క్రైబర్స్ సేమ్. అదే monetisation అయిపోయింది అనుకోండి, అయిపోయిన తర్వాత మాత్రం వీడియోస్కి వచ్చిన వ్యూస్, షార్ట్స్కి వచ్చిన వ్యూస్ రెండు కూడా కౌంట్ అవుతాయండి. అంటే వీడియోస్ ద్వారా వెళ్ళింది కదా, సో వీడియోస్కి వచ్చే వ్యూసే మనకు కౌంట్ అవుతాయేమో, లేకుంటే షార్ట్స్ ద్వారా మనకు monetisation అయింది కదా, సో షార్ట్స్కి వచ్చే వ్యూసే కౌంట్ అవుతాయేమో అనే డౌట్స్ అయితే వద్దు. వన్స్ monetisation అయిపోయిన తర్వాత వీడియోకి వచ్చిన వ్యూస్, షార్ట్స్కి వచ్చిన వ్యూస్ రెండు కూడా మనకి కౌంట్ అవుతాయండి. ఎన్ని వ్యూస్ వచ్చాయో దాన్ని బట్టి అయితే మనకి అమౌంట్ వస్తుంది. సో నాకైతే ఇదే అనిపిస్తుంది, ఏంటి అసలు నా వీడియోస్లో ప్రాబ్లం ఏంటనేది నాకైతే అర్థం కావట్లేదు. కంటెంట్ ఉంటుంది, క్లారిటీ ఉంటుంది, నీట్గా ఉంటుంది, అయినా సరే ఎందుకు అబ్బా రికమెండ్ చేయట్లేదు అనేది నాకు అసలు అర్థం కావట్లేదు. మీలో ఎవరైనా నా వీడియో, ఈ వీడియో కానీ చూస్తే నాకు కామెంట్లో చెప్పండి, అంటే ఇది ప్రాబ్లం ఉంది, మీరు ఇలా చేయట్లేదు, మీరు అలా చేయట్లేదు అనేసి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను పెట్టిన ఈ 1 ఇయర్ తర్వాత ఏంటి నా ఇంట్రడక్షన్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? అలా ఏమి కాదు. నేను స్టార్టింగ్లో ఒక్కసారి ఇచ్చానండి. అది కూడా ఇంట్రడక్షన్ అంటే పెద్దగా ఏమి లేదులేండి, నార్మల్గా అప్పుడు పెట్టేశాను. సో ఎలానో ఇట్లా మాట్లాడుతున్నాను కదా అని చెప్తున్నాను. నేనైతే నా పేరు పూర్ణిమ, నేను హైదరాబాద్లో ఉంటాను. నాకు ఇద్దరు పిల్లలు. అండ్ నేను 1 ఇయర్ అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఇది ఎందుకు స్టార్ట్ చేశానంటే పిల్లలు ఇద్దరు కొంచెం పెద్దవాళ్ళని, మరీ పెద్దవాళ్ళేం కాదులేండి. సిక్స్త్ క్లాస్ అమ్మాయి, సెకండ్ క్లాస్ అయితే బాబు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక సమ్టైమ్స్ ఖాళీగా ఉంటానండి. అంటే 2 డేస్కి 1 డే ఖాళీగా, ఆల్టర్నేట్ డేస్లో ఖాళీగా ఉంటాను. అలాంటప్పుడు సరేలే ఏముంది ఒకసారి వన్స్ స్టార్ట్ చేద్దాం యూట్యూబ్ అని. యాక్చువల్గా నేను ఎప్పటి నుంచో అంటున్నాను, కోవిడ్ టైం నుంచి అంటున్నాను మా హస్బెండ్కి. ఆయనేమో వద్దులే చెయ్యలేవు, పిల్లలతో కష్టమవుతుంది, వాళ్ళు అస్సలే అల్లరి ఎక్కువ, అండ్ యూట్యూబ్లో ఉంటే వాళ్ళకి స్టడీస్ మీద నేను అంత కాన్సన్ట్రేట్ చేయలేను అని అన్నారు.
ఓకే అన్నాను. అప్పుడైతే చిన్నోడులెండి మా అబ్బాయి కోవిడ్ టైంకి. బట్ ఇప్పుడు వీళ్ళిద్దరు స్కూల్కి వెళ్తున్నారు. నాకు వన్ డే ఫుల్ వర్క్ ఉంటుందండి. అండ్ అనదర్ డే కొంచెం ఖాళీ దొరుకుతుంది. సో అలాంటి టైంలో ఏముంది, కామెడీస్ అయినా ఏదో ఒక వీడియో పెడదాము అనేసి అయితే నేను స్టార్ట్ చేశాను. అండ్ ఇన్కమ్ విషయానికి వస్తే ఎవరికొద్దు చెప్పండి, ఇన్కమ్ అందరికీ కావాలి అది. బట్ నేనైతే చాలా హార్డ్ వర్కే చేస్తున్నానండి. బట్ ఎవ్రీడే వీడియోస్ అంటే నా వల్ల కాదు. అట్లీస్ట్ 2 డేస్కి 2 డేస్కి అయితే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అది కూడా పీపుల్కి ఏంటంటే నచ్చట్లేదు అని కూడా నేను చెప్పలేను. ఎందుకంటే యూట్యూబ్ రికమెండ్ చేస్తే మనకి ఎన్ని వ్యూస్ వస్తాయి అనేది తెలిసిన బట్టి మనం చెప్పొచ్చు పీపుల్కి నచ్చుతుందో లేదో అని. అసలు యూట్యూబే రికమెండ్ చేయకపోతే పాపం అదే అంటే చూసే వాళ్ళకి మనం మాత్రం ఎట్లా తెలుస్తుంది చెప్పండి. ఇప్పుడు సపోజ్ నాకు వ్యూస్ 100 వచ్చాయనుకోండి, యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి రీచ్ దగ్గర క్లిక్ చేస్తే నాకు 200 చూపిస్తుంది. అంటే 200 పీపుల్కి రీచ్ అయితే నాకు 100 పీపుల్ చూసారు. సో అది ఓకేనండి. ఎందుకంటే 2-3 థౌజండ్ పీపుల్కి రీచ్ అయితే ఓన్లీ 1000 పీపుల్సే చూస్తారు. అలాంటిది 200 పీపుల్కి రీచ్ అయితే నాకు 100 పీపుల్లే చూస్తారు వీడియోస్. ఓకేనండి, బాగానే వెళ్ళేవి వీడియోస్ అయితే. ఒక 400, 500 అట్లా వ్యూస్ వచ్చేవి. అప్పుడు నాకు అమౌంట్ బాగానే పెడతా ఉండేవి. అంటే రోజుకి 20 రూపీస్, 15 రూపీస్, 30 రూపీస్ ఇట్లా. బట్ ఎప్పుడైతే వీడియోస్ కంప్లీట్గా డౌన్ అయిపోయాయో ఇంకా షార్ట్స్ ద్వారానే వస్తున్నాయి. అదే రోజుకి 10 రూపీస్, 15 రూపీస్ అట్లా. అది అమౌంట్ కోసం అని కాదు, బట్ ఏంటంటే ఒక చిన్న ఇది ఏమైందబ్బా, ఎందుకు వెనక్కి వెళ్తుంది అర్థం కావట్లేదు. అంటే ఏదైనా మిస్టేక్ ఉంటే మనం దాన్ని సరిదిద్దుకుంటాము కదా, బట్ మిస్టేక్ ఏంటనేది అయితే నాకు అర్థం కావట్లేదు. అందుకనే చెప్తున్నాను, ఎవరికైనా తెలిసి ఉంటుంది కదా, వాళ్ళు నాకు చిన్న సజెషన్ ఇస్తారని కోరుకుంటున్నాను, కామెంట్ చేస్తారని. సో ఫైనల్గా నాకైతే గూగుల్ యాడ్సెన్స్ అయితే వచ్చేసింది. ఒక విధంగా చెప్పాలంటే గ్రేట్ అనుకోవాలి. వితిన్ 1 ఇయర్లో మానిటైజేషన్ అయితే అయిపోయింది. యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చేసింది. ఇంకా ఏంటంటే నా ఓపికతో చేస్తూ ఉంటే, చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అనేది వస్తుంది కదండి. సక్సెస్ అనేది అంత తొందరగా అయితే రాదు, I know that. నెమ్మదిగా వస్తుంది. సో దానికోసం నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు సక్సెస్ వస్తుందని. సో ఇదేనండి, అంటే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. నేను ఎప్పుడు కూడా ఇట్లా డైరెక్ట్గా మీతో మాట్లాడితే ఏది షేర్ చేసుకోలేదు. ఫస్ట్ టైం ఇది షేర్ చేసుకున్నాను. మానిటైజేషన్ అయ్యేటప్పుడు షేర్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఏమో ఏమనుకుంటారో ఏంటో నాకు ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. అందుకే నేను ఇలా అయితే మీతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడలేదు. సో ఇప్పుడైతే మాట్లాడుతున్నాను. నా యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టే వీడియోస్ కానీ మీకు నచ్చితే, షార్ట్స్ కూడా నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అనదర్ థింగ్, ఎవరికైనా తెలిసిన వాళ్ళు కానీ వీడియో చూస్తే ఎందుకు యూట్యూబ్ అనేది నా వీడియోస్ని మ్యాక్సిమం పీపుల్కి రికమెండ్ చేయట్లేదు అనేది దానికి మీకు తెలుసుంటే నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. So thank you very much for watching my videos. And once again నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న 5000 సబ్స్క్రైబర్స్ కూడా చాలా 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 thanks అండి. మేబీ వాళ్ళ వల్లనేమో నాకు ఈ యాడ్సెన్స్ కూడా కొంచెం తొందరగా, గూగుల్ది యాడ్సెన్స్ తొందరగా వచ్చింది. ఎందుకంటే 1 ఇయర్ దాటేస్తే మానిటైజేషన్ అవ్వకుండా 1 ఇయర్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అవ్వలేదనుకోండి 1 ఇయర్ వరకు, సో అది మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేస్తుందంట. అంత ఓపిక అయితే ఇంకా నాకు లేదు. సో 1 ఇయర్లోనే మానిటైజేషన్ అయిపోయింది. గూగుల్ నుంచి యాడ్సెన్స్ కూడా వచ్చింది. ఇదైతే చాలా పెద్దదేనండి. బట్ ఒక చిన్న బాధ, అదే ఎందుకబ్బా వీడియోస్ ముందుకు వెళ్ళట్లేదు, ఎందుకు అట్లీస్ట్ ఒక 200, అట్లీస్ట్ ఒక 300 వ్యూస్ కూడా రావట్లేదు అని. సో అదే మీకు తెలిస్తే నాకు ఆన్సర్ చేయండి. అండ్ నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి. చూస్తుంటారు కదా, చూసే వాళ్ళు ఒక లైక్ చేయండి చాలు. మేబీ అది మ్యాక్సిమం పీపుల్కి రీచ్ అవుతుందేమో. So thank you very much for watching my videos అండి.